చూడమ్మా, ఇప్పుడు మనము రైమ్ చెప్పుకుందాం చిన్నది. చిలకల్లారా చిలకల్లారా రైమ్ పాడతాను, మీరు పలకండి, పాడండి, ఓకేనా? చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది.
చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దు అన్నది.
కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది.
చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దు అన్నది.
జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా రండి రండంది.
చిలకల్లారా చిలకల్లారా రండి రండి.
మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది?
చిలకల్లారా చిలకల్లారా రండి రండంది.
చిలకల్లారా చిలకల్లారా రండి రండి.
ఓకే, బాగుందారేమో?
బాగుంది సార్.
ఓకే.